ఒలింపిక్స్, కామన్వెల్త్, ఆసియా లాంటి ప్రతిష్టాత్మక క్రీడా పోటీలు జరిగినప్పుడు మాత్రమే క్రీడలు, క్రీడాకారుల ప్రతిభ, సాధించిన పతకాల గురించి చర్చించుకుంటాం. కానీ పిల్లలు ఆటలపై మక్కువ చూపించినా, క్రీడలకు అధిక సమయం కేటాయించినా ససేమిరా అంటాం. కానీ మనసుకు నచ్చిన రంగంలో ప్రోత్సహిస్తే అరుదైన విజయాలు అందుకోవచ్చునని నిరూపిస్తున్నారు యువ క్రీడాకారులు. జిమ్నాస్టిక్స్లో ప్రతిభ చూపుతూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుంటూరు జిల్లాకు గుర్తింపు తెస్తున్నారు. పాఠశాల, కళాశాల విద్య చదువుతున్న ఈ విద్యార్థులు ఆటలతో పాటు చదువులోనూ రాణిస్తూ తల్లిదండ్రుల ఆలోచనల్ని మార్చేస్తున్నారు. జిమ్నాస్టిక్ పోటీలు ఎక్కడ జరిగినా పతకాలు సొంతం చేసుకుంటున్నారు యువ క్రీడాకారులు. బీఆర్ స్టేడియంలో నిర్వహిస్తున్న జిమ్నాస్టిక్ శిక్షణా కేంద్రంలో సాధన చేస్తున్న వీరు ఇటీవల ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో జరిగిన జాతీయ జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్లోనూ ఉత్తమ ప్రతిభ చూపారు. లోహిత్ సాయి, షేక్ ఆరిజ్ వ్యక్తిగత, బృంద విభాగాల్లో కాంస్య పతకాలతో మెరిశారు. కంచర్ల మోహిత్ శ్రీకృష్ణ, పాలిం చక్రవర్తి జూనియర్ విభాగంలో వెండి పతకాలతో సత్తా చాటారు. ఐదో ఏట నుంచే gymnastics సాధన మొదలుపెట్టామని చెబుతున్నారు క్రీడాకారులు.
నేను ఇక్కడ నేషనల్స్ ఉత్తరాఖండ్లో సెకండ్ ప్రైజ్ కొట్టాను జూనియర్లో. ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ ఇంకా సారు ప్రాక్టీస్ చేపించడం వల్ల మాకు ఇది సాధ్యమైంది. మేము నెక్స్ట్ టైం ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా రావటానికి ట్రై చేస్తాం. ఇప్పటి వరకు కోల్కతా ఒకటి ఆడా, ఇది ఉత్తరాఖండ్ సెకండ్, ఇది స్టేట్ ఫోర్ టైమ్స్ ఆడా. ఓవరాల్గా నాకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మెడల్స్ వచ్చినాయి. దానిలో గోల్డ్, సిల్వర్ ఇంకా బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి స్టేట్ ఇంకా నేషనల్స్లో.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ స్టేడియంకి వస్తున్నాను. నేను నేషనల్స్ ఫైవ్ టైమ్స్ ఆడాను. దాంట్లో నాకు ఫస్ట్ టైం మెడల్ వచ్చింది. నాకు హ్యాపీగా ఉంది. నాకు గోల్డ్ మరి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. నేను డెహ్రాడూన్లో అందరి ముందు పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళందరి ముందు మెడల్ రావడం వల్ల. నేను నెక్స్ట్ టైం ఇంటర్నేషనల్లో కానీ మెడల్ కొట్టడానికి ట్రై చేస్తున్నాను. నాకు యాక్రోబెటిక్స్ చాలా బాగా ఇష్టం. యాక్రోబెటిక్స్లో మెడల్ వచ్చింది ఫస్ట్ టైం నేషనల్స్లో. ఆర్టిస్టిక్, ట్రాంప్లింగ్, రిథమిక్, జిమ్నా యాక్రోబెటిక్స్. నేను ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్ చేసుకుంటున్నాను చదువు మరియు gymnastics.
లోహిత్ సాయి, ఆరిజ్, మోహిత్, చక్రవర్తి ఇప్పటివరకు పలు జాతీయ పోటీల్లో పాల్గొని ప్రతిభ చూపారు. రాష్ట్రస్థాయి పోటీల్లో పదుల సంఖ్యలో బంగారు, వెండి, కాంస్య పతకాలు సాధించారు. నిరుపేద, సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన ఈ యువ క్రీడాకారుల తల్లిదండ్రుల సహకారం, కోచ్ అప్రోచ్ ప్రోత్సాహంతో జిమ్నాస్టిక్స్లో తమదైన రీతిలో దూసుకుపోతున్నారు. Rhythmic, acrobatic, aerobic, trampoline, tumbling లాంటి పలు gymnastics విభాగాల్లో నిత్యం సాధన చేస్తున్నారు.
నేను రోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి వస్తాను.
నైన్ దాకా ప్రాక్టీస్ చేసుకుంటా. ఈవినింగ్ ఫైవ్కి వస్తా, సెవెన్ దాకా చేసుకుంటా. ఇట్లా డైలీ నేను ప్రాక్టీస్ చేసుకుంటున్నా. మొన్న డెహ్రాడూన్లో నాకు థర్డ్ మెడల్, నేషనల్ మెడల్ వచ్చింది. దీనికి కారణమైంది నా అఫ్రోజ్ సార్ సారు. డైలీ ప్రాక్టీస్ చేస్తున్నా. ఎనిమిది ఆడాను నేషనల్స్. ఇప్పుడు నాకు ఫస్ట్ టైం వచ్చింది నేషనల్ ట్రాంప్లిన్ అనే దాంట్లో బ్రాంజ్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. స్టేట్ మీట్లో చాలాసార్లు మెడల్ వచ్చాయి. ఇదే నేషనల్ ఫస్ట్ టైం రావటం నాకు.
నాకు మూడేళ్ళు నాలుగేళ్ళు ఉన్నప్పటి నుంచి gymnastics స్టార్ట్ చేశాను. ఇక్కడ కోచింగ్ చాలా బాగుంది. అఫ్రోజ్ ఖాన్ సార్ మాకు బాగా నేర్పిస్తున్నారు. ఒక త్రీ టైమ్స్ నేషనల్స్ వెళ్ళాం. ఈ నేషనల్ పర్ఫార్మెన్స్ ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో మాకు బ్రాంజ్ మెడల్ అనేది వచ్చింది. ట్రాంపోలిన్లో జూనియర్స్ ఏజ్ గ్రూప్లో ఆడి మాకు పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేయడం వల్ల ఈ బ్రాంజ్ మెడల్ మళ్ళీ డైలీ ప్రాక్టీస్, డైలీ మా కోచ్ అయితే ఎంకరేజ్ చేస్తా బాగా చేయించారు. అంటే చదువుకునే టైంలో చదువుకొని, స్పోర్ట్స్ టైంలో స్పోర్ట్స్ చేస్తే రెండు టైం బ్యాలెన్స్ చేయగలగాలి. అప్పుడే మనం రెండిట్లో బ్యాలెన్స్ అయ్యి ఈ స్టేజ్కి రాగలం. ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో మెడల్ కొట్టే ట్రై చేయాలి, చేద్దాం అనుకుంటున్నా.
బీఆర్ ఇండోర్ స్టేడియం gymnastics శిక్షణా కేంద్రంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన క్రీడా సామగ్రి అందుబాటులో ఉందని కోచ్ అప్రోజ్ తెలిపారు. ఇక్కడి నుంచి క్రీడాకారులుగా ఎదిగిన వారు అనేక పతకాలు సాధించడమే కాక ప్రభుత్వ కొలువులు కొట్టి జీవితంలో స్థిరపడ్డారన్నారు. పలువురు రైల్వేలో ఉద్యోగాలు సాధించగా ఇటీవల డీఎస్సీలోనూ పీఈటీ ఉద్యోగాలకు ఎంపికయ్యారని అప్రోజ్ సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా అంతర్జాతీయ వేదికల మీద సత్తా చాటుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ మెడల్స్ రావడానికి అవకాశం మెయిన్ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎక్విప్మెంట్ ఉండడం వలన వీళ్ళు బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్లాగే రాను రాను రోజుల్లో కూడా gymnastics Guntur జిల్లాలో చాలా అద్భుతంగా రెడీ అవుతుంది. అట్లాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఇంటర్నేషనల్ మెడల్స్ వీళ్ళకి వస్తాయని మేము ఆశిస్తున్నాం. అట్లాగే కఠోర శ్రమ కూడా చేస్తున్నారు పిల్లలు కూడా, పేరెంట్స్ అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. స్టేట్లో అయితే నెంబర్ ఆఫ్ థౌజండ్స్ మెడల్స్ వస్తున్నాయి. ఆ నేషనల్స్లో ఇప్పుడు వరకు మనకి ఒక థర్టీ మెడల్స్ వచ్చి ఉంటాయి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ గుంటూరు జిల్లా నుంచి ఒక ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. రీసెంట్గా వాళ్ళు రైల్వేస్లో జాబులు కూడా చేస్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ నేషనల్ మెడల్స్ మెడల్స్ మనకి ఈ ఇయర్లో వచ్చేసి ఒక తొమ్మిది మెడల్స్ మనకు వచ్చినాయి.
చదువు విజ్ఞానాన్ని అందిస్తే క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి దోహదపడటమే కాకుండా ఏదైనా సాధించే ఆత్మవిశ్వాసం అందిస్తోందని చెబుతున్నారు gymnastics క్రీడాకారులు. సరికొత్త లక్ష్యాల దిశగా అడుగులు వేస్తూ క్రీడాభిమానుల అభినందనలు అందుకుంటున్నారు.
gymnastics క్రీడలో జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తూ గుంటూరు జిల్లాకు ప్రత్యేక గుర్తింపు తెస్తున్నారు ఈ క్రీడాకారులు. నిరుపేద కుటుంబానికి చెందిన ఈ క్రీడాకారులంతా బీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి gymnastics సెంటర్ కేంద్రంగా నిత్యం సాధన చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించారు. రానున్న రోజుల్లో దేశానికి ప్రాతినిధ్యం వహించి మరిన్ని పతకాలు సాధించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ఈటీవీ న్యూస్, గుంటూరు.